అదేవిధంగా మీడియా కొందరు మిత్రులు ఈ విషయం గురించి ప్రసారం చేయడం, ప్రచురించడం జరిగితే, ముఖ్యమంత్రి గారు విదేశాల్లో ఉన్నారు. నేను జిల్లా మంత్రిగా, తుమ్మల నాగేశ్వరరావు గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా, ఈ ఉమ్మడి జిల్లా పెద్ద మనిషి, ప్రాజెక్టుల విషయంలో చాలా లోతైన అవగాహన ఉన్న కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, మేము వాస్తవ పరిస్థితిని ఫీల్డ్లో పరిశీలించి ఇంజనీర్లతో, ఫీల్డ్ ఇంజనీర్లతో మాట్లాడి, ఏజెన్సీతో మాట్లాడి, మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోవాలో నిర్ణయం చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ముందుగా మనం చేస్తున్నాం. మీడియా మిత్రులారా, మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఒక స్పష్టమైన విషయం ప్రభుత్వం సైడ్ నుంచి తెలియజేస్తున్నాం. జరిగిన సంఘటన చిన్నది, జరిగిన నష్టం చాలా తక్కువ. సరే, అది కూడా బాధాకరం, కానీ ఒకటి రెండు నెలలు ఆలస్యం తప్పితే ఎంత నష్టం జరిగినా అది కాంట్రాక్టర్ కంపెనీయే భరిస్తుంది. ప్రభుత్వానికి ఏమీ నష్టం లేదు. చాలా స్పష్టంగా ఈ ప్రాజెక్టు ఇంకా పూర్తి కాలేదు, నిర్మాణంలో ఉంది. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టు పూర్తి చేసి అన్ని విధాలుగా పూర్తయిన తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్పాలి. ప్రస్తుతం నిర్మాణంలోనే ఉంది. మరి జరిగిన సంఘటన యాక్సిడెంట్ దురదృష్టకరం, బాధాకరం. కానీ ఆ విషయాన్ని ఏదేదో జరిగిపోయినట్టు కొంతమంది అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతుంటే కొంత స్పష్టంగా క్లారిటీ ఇస్తున్నా. ఈ సంఘటన వల్ల 1-2 నెలలు ఆలస్యం అవుతుంది. నష్టం, ప్రాణ నష్టం ఏం జరగలేదు. ఈ జరిగిన డ్యామేజ్ 10-15 క్రోర్స్ ఎంతైనా సరే కాంట్రాక్టర్ కంపెనీ వాళ్లే భరిస్తారు. ఈ విషయం చాలా స్పష్టంగా మేము మనవి చేసుకున్నాం. అదేవిధంగా సుఖేందర్ రెడ్డి గారు వారి అపారమైన అనుభవంతో, అవగాహనతో చాలా స్పష్టంగా చెప్పింది. అసలు ఈ పరిస్థితి రావడానికి బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణము. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ఎస్ఎల్బిసి టనల్ పనులని పూర్తి చేస్తుంటే అనేక విధాలుగా ఉమ్మడి నల్గొండ జిల్లాకి, హైదరాబాద్ నగరానికి డ్రింకింగ్ వాటర్కి అన్నిటికీ ఉపయోగపడేది.
ఏ విధంగానైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం నార్త్ తెలంగాణకి కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇంపార్టెన్స్ ఇచ్చిందో, లక్షల కోట్లు ఖర్చు పెట్టిండ్రో, కృష్ణా బేసిన్కి దక్షిణ తెలంగాణ ప్రాజెక్ట్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. దాని కారణంగా